జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ. రామచంద్రుడు Ayodhya రామచంద్రుడు అంటారు, దశరథ రాముడు అంటారు, సీతారాముడు అంటారు, సీతాపతే అంటారు. పరాత్పరుడు శ్రీమన్నారాయణుడు అనేక అవతారాలను అవతరించాడు ఈ లీలా విభూతిలో భూలోకంలో. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, మనకి నాలుగు యుగాలు. కృతయుగములో మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన మొదలైన అవతారాలను అవతరించాడు కృతయుగములో. త్రేతాయుగములో శ్రీమన్నారాయణుడే రామచంద్రుడిగా అవతరించాడు. మనకు వేదాలు నాలుగు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఇలా నాలుగు వేదాలలో ఉన్న అర్థాన్ని మనకు తెలియజేయడానికిగా శ్రీమన్నారాయణుడు రామచంద్రుడిగా ఆచరించి చూపించాడు. వేదాలలో ఉన్నవి మనకు తెలియదు, ఎలా ఆచరించాలో, ఎలా మాట్లాడాలో, ఎలా నడుచుకోవాలో మనకు తెలియదు. ఆ వేద ప్రతిపాద్యుడైన శ్రీమన్నారాయణుడే రామచంద్రుడిగా అవతరించి మనకి తెలియజేశాడు. ఇలా మాట్లాడాలి, ఇలా ఆచరించాలి, ఇలా ఉండాలి, అన్నదమ్ములతో ఎలా ఉండాలి, భార్యతో ఎలా ఉండాలి, అలాగే ప్రజలతో ఎలా ఉండాలి, తల్లిదండ్రుల మాట ఎలా వినాలి అని శ్రీమన్నారాయణుడే ఆచరించి చూపించాడు. మనం అనేక కాలము నుంచి, అనేక సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం, Ayodhya లో రామ జన్మభూమిలో రామ ఆలయం ఎప్పుడు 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 అని. ఆ కాలం రానే వచ్చింది. ఇవాల్టి రోజున మోదీ గారి సమక్షంలో, మోదీ గారి శ్రీ హస్తాలతో రామ ప్రతిష్ట అంగరంగ వైభోగంగా Ayodhya మా నగరంలో జరిగింది. ఇప్పటి వరకు రామాలయాలు అనేకమైనవి ఉన్నాయి. ఇదిగో మా విజయవాడ, మా నయనవరంలో రామాలయం ఎప్పటి నుంచో రామచంద్రుడు ఇక్కడ వేంచేసి ఉన్నాడు. మమ్మల్ని అనుగ్రహించటానికిగా అన్ని ఊర్లలో, గ్రామాలలో, నగరాలలో, పట్టణాలలో ఎక్కడ ఏ వీధి చూసినా రామనామం, రామ ఆలయం. Ayodhya లో ఎప్పుడు అనుకుంటూ ఉండగా ఇదిగో స్వామియే తన ప్రతిష్టను తానే జరిపించుకున్నాడు Ayodhya లో ఇవాల్టి రోజు. Ayodhya అంటే ఏమిటి? శ్రీవైకుంఠానికి Ayodhya అని పేరు. కనుక Ayodhya లో దొంగతనాలే లేవు, Ayodhya లో జైల్ కారాగృహాలే లేవు, Ayodhya లో అబద్ధాలు చెప్పిన వారే లేరు, Ayodhya లో ఈర్ష ద్వేషమే లేదు. అలా మళ్ళీ తిరిగి Ayodhya రామచంద్రుడికి వాళ్ళ ప్రతిష్ట జరిగింది అంగరంగ వైభోగంగా, పుష్పాలతో, నెమళ్లతో, వేద విప్రణలతో చాలా అద్భుతంగా Ayodhya లో జరిగింది. అలాగే ఇక్కడ నగరాలలో, పట్టణాలలో, పల్లెటూర్లలో కూడా నిరంతరం ఈ పది రోజుల నుంచి ఎక్కడ చూసినా హనుమ ధ్వజాలు, ఎక్కడ చూసినా రామ నామం, ఎక్కడ చూసినా సత్వగుణముతో ప్రజలందరూ కూడా రామ ప్రతిష్టకు అంగరంగ వైభోగంగా పండుగలు జరుపుకుంటూ ఉన్నారు. ఈ పది రోజులు మాత్రమే రామనామం కాదు, ఈ పది రోజులే జై శ్రీరామ్ అన్న నినాదం కాదు, జై శ్రీరామ్ అన్న నామం ఇవాటి రోజు మాత్రమే కాదు, నిరంతరం నాలుగు ఉన్నందుకు ప్రయోజనం రామనామ సంకీర్తన. అలాగే నైనవరంలో గౌరీ గారి ఆధ్వర్యంలో, అలాగే లలిత భజన మండలి ఆధ్వర్యంలో ఇలా చక్కగా చిన్న పిల్లలందరికీ కూడా వెంకటేశ్వర స్వామి అలంకారం, రామ లక్ష్మణ సీత గోదా హనుమ అలంకారాలతో, స్త్రీలతో శ్రీమణులతో అంగరంగ వైభోగంగా కోలాటాలతో రామచంద్రుణ్ణి ఊరేగిస్తూ Ayodhya కు వెళ్ళలేకపోయినా రామచంద్రుడు ఇక్కడ వేంచేసి ఉన్నాడు, మా దగ్గర వేంచేసి ఉన్నాడు, రామయ్య ప్రతిష్ఠ జరిగింది అన్న ఆనందంతో సంరంభంగా ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నాం. ఇలాగే వర్ధతాం అభివర్ధతాం మన రామ జన్మభూమి. జై Ayodhya, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సకల భక్త మండలకి, భక్తులకి జై Ayodhya, జై దశరథ మహారాజుకి, జై రామ ప్రభుకి, జై సీతామాయికి, జై లక్ష్మణ భరత శత్రుఘ్నులకి, జై వాల్మీకి మహర్షికి.